ముమ్మిడివరం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ పి.ఎ.సి సభ్యులు పితాని మీడియా సమావేశం నిర్వహించారు. పొత్తులో భాగంగా ముమ్మిడివరం అసెంబ్లీ సీటును తెలుగుదేశంకు కేటాయించడం కొంచెం బాధాకరమని అన్నారు. పవన్ కళ్యాణ్ ఏ ఒత్తిళ్లకు గురయ్యారో తెలియదు. గతంలో నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచి ఎమ్మెల్సీ ఇస్తానని అన్నారు. నేను ప్రజలలో గెలిచి చూపిస్తానని ఆ పార్టీ నుండి బయటకు వచ్చాను. తర్వాత పవన్ కళ్యాణ్ నన్ను పిలిచి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. నేను పోలీస్ నేపథ్యం నుండి వచ్చిన వాడనే. పవన్ కళ్యాణ్ తండ్రి కూడా పోలీస్ నేపథ్యం నుండి వచ్చిన వారే కాబట్టి నన్ను ఒక కుటుంబ సభ్యుడిలా చూశారు.
అందుగురించి మనకి ఒక రెండు రోజులు గడువు ఇవ్వడం జరిగింది. ఆ రెండు రోజులు గడువులో మనకి సంవత్సర స్థానం కల్పిస్తారని, అదేవిధంగా మా ఆవేదన కూడా కుల సంఘాల ద్వారా కూడా మా ఆవేదన కూడా తెలియపరచడం జరిగింది. లక్షల మంది శెట్టిబలిజలు ఉంటే ఏకైక నాయకుడు పితాని బాలకృష్ణ గారు మా కులం నుంచి వచ్చిన వ్యక్తి. అయితే ఆ వ్యక్తిని మీరు కాపాడుకోకపోతే మాకు ఎంతో బలం చేకూర్చి ఈ రోజు ఆ పార్టీ అంటే పిలిపించి ఏదో చేసిందంటే ఏ పిలుపు లేకుండా కూడా మమ్మల్ని అన్యాయం చేయటం అది న్యాయమా అని అధిష్టానాన్ని అడిగినప్పుడు, అదేవిధంగా ఆ విధంగా అధిష్టానాన్ని అడిగినప్పుడు వాళ్ళు వాళ్ళు ఒకటే చెప్పారు, పితాని గారు మీ యొక్క నియోజకవర్గాన్ని ఎంత బలంగా ఉంటారో మా పార్టీ కూడా అంతే బలంగా ఉంటారు కాబట్టి ఆయన యొక్క విధానాన్ని మేము తప్పనిసరిగా చూసుకుంటామని చెప్పడం జరిగింది.
వెళ్ళావా? ఎల్రా, లేట్ అయిపోతుంది కదరా.
అదేవిధంగా మీరు ఎక్కడో కాదండి, ఈ తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే మా శెట్టిబలిజలు తొమ్మిది లక్షల మంది ఉన్నారు. ఈ తొమ్మిది లక్షల మందిలో మేము ఏ ఏ విధంగా తలెత్తుకోవాలో తెలియని పరిస్థితుల్లో మేము ఉంటే మీరు అన్యాయం చేస్తే పితాని బాలకృష్ణ గారికి కాదు యావత్ కులానికి కూడా మాకు నష్టం కలిగించండి అనేసి చెప్పడం జరిగింది. కనుక ఈ ఈ ఈ విషయాన్ని ఎంతో మంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ చాలా మంది ఫోన్లు చేయడం జరిగింది.
అయినా కూడా ఎప్పుడు కూడా చలించలేదు, బాధపడలేదు, ఏ రకంగా కూడా నిరాశ చెందలేదు. అందరూ ఆరు నెలలు పోయిన తర్వాత సంవత్సరం తర్వాత మొదలుపెట్టారు కార్యక్రమాలు. కానీ నేను వారం ఓడిపోయిన వారం నుంచే నేను కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాను. రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేసి రప్పించుకున్నారు. ఆ రోజుని.